అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేక బాధలతో బాధపడుతూ ఉంటారు. ఆర్థిక కష్టాలు, ఆరోగ్య బాధలు, అలాగే ఏ పని చేసినా కూడా విజయం సాధించకపోవటము, ఇలా ఎన్నో కష్టాలతో బాధపడుతూ ఉంటారు. ఇలా బాధలు పడటానికి కారణము శనిగ్రహ దోషం కారణం కావచ్చు. శనిగ్రహ దోషంతో బాధపడేవారు శనివారం గనక ఒక్క పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. శనివారము ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శనివారము శనీశ్వరుడికి అంకితం చేయబడింది. నల్ల నువ్వులు శనీశ్వరుడికి చాలా ఇష్టమైనవి. నల్ల నువ్వులను ఉపయోగించి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసినట్లయితే శనీశ్వరుని యొక్క గ్రహదోషం తగ్గిపోతుంది. శనీశ్వరుడిని న్యాయదేవుడిగా భావిస్తారు. శనీశ్వరుడు మనిషి కర్మల ప్రకారము ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. ఎవరి జాతకంలో అయినా శనీశ్వరుడి స్థానం బలహీనంగా ఉంటే, అతని యొక్క జాతకంలో ఏలినాటి శని గనక ఉన్నట్లయితే, లేదా ఏదైనా శని దోషంతో బాధపడుతుంటే నువ్వులతో చేసే కొన్ని పరిహారాల వలన తప్పకుండా ఆ కష్టాల నుంచి బయటపడవచ్చు. శనివారము శనీశ్వరుడికి చాలా ఇష్టమైన రోజు. శనివారం రోజు శనీశ్వరుడి ఆలయంలో శనిదేవుడికి నల్ల నువ్వులను సమర్పించి ఆవనూనె దీపం వెలిగించటం ద్వారా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పరిహారము శనీశ్వరుడి యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. జీవితంలో ఆర్థిక నష్టాలను తొలగిస్తుంది. ప్రతి శనివారము సూర్యాస్తమయం తరువాత, ముఖ్యంగా సాయంత్రం కానీ ప్రదోషకాలంలో కానీ శనిదేవుడికి నల్ల నువ్వులను సమర్పించటం శుభ ఫలితాలు ఇస్తుంది. శనివారం రోజు ఉదయమే స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఒక శుభ్రమైన గిన్నెలో కొన్ని నల్ల నువ్వులు తీసుకోవాలి. దానికి కొద్దిగా ఆవనూనె కూడా కలపవచ్చు. ఆవనూనె దీపం సిద్ధం చేసుకోవాలి. మట్టి దీపం కానీ పిండి దీపం కానీ తయారు చేసుకోవాలి. ఇంటికి సమీపంలో ఉన్న శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళాలి. శని మందిరం లేకపోతే రావి చెట్టు కింద కూడా ఈ పరిహారం చేయవచ్చు. శనీశ్వరుడు రావి చెట్టులో ఉంటాడని నమ్ముతుంటారు. ఆలయంలో కానీ శివలింగం పైన కానీ శనీశ్వరుడి విగ్రహం ముందు నల్ల నువ్వులను సమర్పించాలి. ఒక దీపం వెలిగించి శనీశ్వరుడి ముందు కానీ రావి చెట్టు కింద కానీ ఉంచాలి. దీపం వెలిగించి నువ్వులు సమర్పించేటప్పుడు శనీశ్వరుడికి సంబంధించిన మంత్రాలు జపించాలి. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని, అలాగే శనిగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా మీ కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందం రావాలని శనిదేవుడిని హృదయపూర్వకంగా ప్రార్థించాలి. తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులకు క్షమాపణ చెప్పుకోవాలి. వీలైతే శని చాలీసా పారాయణ చేయాలి. శని స్తోత్రాన్ని వినాలి. నల్ల నువ్వులు శనీశ్వరుడికి చాలా ఇష్టమైనవి. వాటిని అతనికి సమర్పించడం ద్వారా శనీశ్వరునికి యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే శనిదేవుడికి ఆవనూనె కూడా చాలా ఇష్టము. ఈ పరిహారము శనీశ్వరుడి ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. జీవితంలో ఏర్పడే అడ్డంకులు, ఇబ్బందులు, దురదృష్టాలను తొలగిస్తుంది. అలాగే మీ చెడు కర్మల ప్రభావాన్ని తగ్గించటంలో సహాయపడుతుంది. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ పరిహారం చేయడం ద్వారా కష్టాల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.